Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురువీధి, బృందావనం, నెల్లూరు. సుక్కుబాయి ఇంట్లో సంబరాలు. సుకుమార్ రెడ్డిపై అభిమానంతో కిక్కిరిసిన అభిమానులు. జనసంద్రోహంలో సుకుమార్ రెడ్డి నూతన సంవత్సర వేడుకలు. హ్యాపీ న్యూ ఇయర్ అన్నా అంటూ హోరెత్తిన నినాదాలు. పదవి లేదు, పార్టీ లేదు, అయినా జననేతగా ప్రజల అభిమానం గెలుచుకున్న జననేత ఈ సుకుమారుడు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నిమాల సుకుమార్ రెడ్డి నివాసంలో పండుగ వాతావరణం నెలకొంది. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. కావలి నియోజకవర్గం నుంచి ప్రజలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. సుకుమార్ రెడ్డికి శాలువాలు కప్పి, పూలమాలలు వేసి, పుష్పగుచ్చాలు ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అన్నా అంటూ ప్రజలు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరిని సుకుమార్ రెడ్డి హక్కున చేర్చుకున్నారు. తనకు ఎలాంటి పదవి లేకపోయినా, పార్టీలు వెలివేసినా కావలి ప్రజలు తనపై ఎంత అభిమానం చూపడం తన పూర్వజన్మ సుకృతం అన్నారు. ప్రతి కార్యకర్త నిర్ణయం తీసుకున్న తర్వాతే తాను ఏ నిర్ణయమైనా తీసుకుంటామని తెలిపారు.
తమ్ముడికి పెట్టి తీస్తావు.
సందర్భంగా ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకి, అక్క చెల్లెమ్మలకి, అవతాతలకి, అలాగే ముఖ్యంగా నన్ను అభిమానించే నా అభిమానులకి, ముఖ్యంగా యువతకి, అలాగే ప్రతి ఒక్క కుటుంబం వారి పిల్లలతో హాయిగా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆ భగవంతుని ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ, నన్ను ఈరోజు వేలాది మంది అభిమానులు గుండెల్లో పెట్టుకొని నా వెన్నంటే ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో అభిమానుల కోరిక మేరకే నా నిర్ణయం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కార్యకర్త నన్ను ఇన్ని సంవత్సరాల కాలంలో నా వెంటే నడిచి ఈ రోజు వరకు కూడా నా గుండెల్లో ప్రతి ఒక్క అభిమానులు చిరస్థాయిగా నన్ను ఉండించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి నిర్ణయం మేరకే నా నిర్ణయం ఉంటుంది. రాజకీయంగా కూడా ఏ తప్పు వేయను. నాకు తల్లి లాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకే నేను ముందుకు వేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మాకు అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఏ విధంగా అడుగులు వేయమంటే ఆ విధంగానే అడుగులు ముందుకుంటాయి. అంతేకాకుండా నన్ను నమ్ముకుని ఇన్ని సంవత్సరాలు కలిసి ప్రయాణం చేసిన వేలాది మంది అభిమానులతో కూడా చర్చించి అభిమానుల నిర్ణయం మేరకే నా నిర్ణయం ఉంటుందని కూడా కొత్త సంవత్సరంలో ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, నన్ను నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.